మా మమ్మీ తీసుకొచ్చేసారండి ఇక్కడ గోరింటాకు. ఇక Atla Taddi ముందు రోజు ఈ విధంగా చక్కగా గోరింటాకుతో సాంప్రదాయంగా ఈ విధంగా మాకు గోరింటాకులు పెట్టారండి. పిల్లలిద్దరికీ పెట్టేశారనమాట. హారిక సారికకి పెట్టారు మా మమ్మీ. తర్వాత నాకు కూడా చాలా చక్కగా మొత్తం మా ముగ్గురికి కూడా, పిల్లలిద్దరికీ అలాగే నాకు, మా ముగ్గురికి కూడా చక్కగా చేతుల నిండా శుభ్రంగా గోరింటాకు పెట్టి పారణి పెట్టారండి. నాకు కూడా కాళ్ళకు చక్కగా పారణి పెట్టారు. నేను అన్నాను, నేను పెట్టుకుంటాను మమ్మీ, పిల్లలకి పెడతాను నేను ఒకరికి అన్న, అస్సలు వెళ్ళలేదండి. నేనున్నాను కదమ్మా, చక్కగా పెడతాను, నువ్వే చేసుకోవాలి తర్వాత అంతా కూడాను, చేసినప్పుడు నన్ను చేయనివ్వు అని చెప్పేసి అస్సలు గొడవ గొడవ చేశారండి. మా మమ్మీ మాత్రం అస్సలు మొండిగా, మా నాన్నగారు కూడా అదే మాట అనమాట, నోము నువ్వే నీదే కాబట్టి చక్కగా నీ చేతులు రెండు చక్కగా ఈ విధంగా ఉండాలి, నువ్వు పెట్టించుకోవాలి చక్కగా అని చెప్పేసి. సో ఇంక దాని తర్వాత మా అందరికీ పెట్టేశారనమాట. మా ముగ్గురికి చక్కగా చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టిన తర్వాత మా మమ్మీ ఈ విధంగా ఒక చేతికి పెట్టుకుని పారణి పెట్టుకున్నారండి. ఇక ఈ ఫోటో కూడా నేను